గ్యాస్ట్రిక్ సమస్యలతో సం ఆ, బాధపడుతున్న వాళ్ళు ఆ, తరచుగా ఈ సిమ్టమ్స్ మళ్ళీ మళ్ళీ రావడము, మెడిసిన్స్ తీసుకున్నా కూడా పూర్తిగా రిలీఫ్ లేకపోవడము, ఎన్ని టెస్టులు చేసినా కూడా కారణం తెలియకపోవడము, ఆ, ఇలా వస్తూ ఉంటారు. సో వీళ్ళలో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే, వీళ్ళలో కొంచెం మానసిక ఒత్తిడి కానీ, స్ట్రెస్, యాంగ్జైటీ లేదా కొంచెం డిప్రెషన్ కానీ, ఇలాంటి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వల్ల కడుపులో ఉన్న నరాలు అనేవి చాలా సెన్సిటివ్ అయిపోతాయి. ఈ సెన్సిటివ్నెస్, గట్ సెన్సిటివ్ అయిపోయింది అంటాము. సో వీళ్ళలో ఏంటంటే ఈ గ్యాస్ట్రిక్ సమస్యలు కానీ, డైరియా కానీ, కాన్స్టిపేషన్ కానీ, ఉబ్బరం, బ్లోటింగ్ ఏ కారణం లేకుండా సఫర్ అవుతూ ఉంటారు. వీళ్ళలో ఈ నరాల సెన్సిటివిటీని తగ్గించడం కోసం మన యాంగ్జైటీని తగ్గించాలి. ఆ తగ్గించడం కోసం మీరు యూజువల్గా యోగా కానీ, మెడిటేషన్ కానీ, ఎక్సర్సైజ్ అండ్ నెగిటివ్ ఆలోచనలు కానీ, ఎక్కువ ఓవర్ థింకింగ్ కానీ ఇలాంటివన్నీ తగ్గించుకొని, అండ్ ఈవెన్ ఇలా తగ్గించుకోలేకపోయినప్పుడు సైకియాట్రిస్ట్ని కన్సల్ట్ చేయడం వల్ల మనకున్న యాంగ్జైటీ కానీ డిప్రెషన్ని ట్రీట్మెంట్ చేయడం వల్ల మన గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా తగ్గుతాయి. ఇలా అంటే టూ వే రిలేషన్షిప్ అంటాం. అంటే మనకున్న మైల్డ్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ మన బ్రెయిన్కి చాలా సివియర్ ప్రాబ్లం లాగా కన్సీవ్ అవుతుంది అండ్.